హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ఈ వాక్కాయ పులిహోర కోసం ఇక్కడ నేను వాక్కాయలను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను రెడ్ కలర్లో ఉన్న వాక్కాయలను తీసుకుంటున్నానండి. ఇవి మనకి రెండు రకాలు దొరుకుతూ ఉంటాయి. వేటితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల విత్తనాలు ఉంటే మనం విత్తనాలను తీసేసి వీటిల్ని మనం తీసుకోవాలన్నమాట. సో చూసారు కదా, కొన్నిట్లో విత్తనాలు ఉన్నాయి, కొన్నిట్లో విత్తనాలు లేవు. విత్తనాలు ఉన్నవి మాత్రం ఈ విధంగా సీడ్స్ని రిమూవ్ చేసేసి తీసుకోవాలి. ఈ విధంగానే పండిన వాక్కాయల వాటిని అన్నింటినీ తీసేసేయాలి. ఇలా అన్నీ కట్ చేసి తీసుకొని ఇప్పుడు వీటిల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటిల్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. అయితే వాక్కాయలు మధ్య మధ్యలో తగులుతుండే దానికోసం ఇక్కడ మనం కొంచెం కచాపచాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. లేదా మీకు ఈ విధంగా నచ్చదంటే ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. వాటర్ ఏమి యూజ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 by 1 పోపు దినుసులని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను మినపగుండ్లు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, అదేవిధంగా ఆవాలని వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, అదేవిధంగా పల్లీలను వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కాస్త లో ఫ్లేమ్ పెట్టుకొని పప్పులని మనం వేయించుకోవాలండి. అదేవిధంగా స్పైసీగా ఉండడం కోసం పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పోపు దగ్గర కాస్త జాగ్రత్త పడండి. పోపు అనేది చాలా క్రిస్పీగా ఈ విధంగా గోల్డెన్ కలర్ లాగా ఉండాలి. పప్పులు కాస్త మాడిన టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా మనము పోపును రెడీ చేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న వాక్కాయ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వాక్కాయ పేస్ట్ యాడ్ చేసుకుని ఈ వాక్కాయ పేస్ట్ మొత్తం ఈ పోపులోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకుందాము. కాస్త తగ్గిన అన్నము వేడివేడి అన్నంలో కలిపి వేసుకోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఎక్కువగా సాల్ట్ అనేది యాడ్ చేయకండి. ఇప్పుడు ఫైనల్గా ఇంగువని వేసుకోవాలి. ఇంగువని మాత్రం స్కిప్ చేయకండి. ఇంగువ వేస్తేనే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీదే ఈ విధంగా ఉంచాలి. వాక్కాయల్లో ఉన్న పచ్చిదనం పోయి బాగా మగ్గేటట్టుగా వాక్కాయల్ని 2-3 నిమిషాల పాటు ఈ విధంగానే ఉంచాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకొని పక్కనే కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
చక్కగా మగ్గిపోయిందండి వేడికి. ఇప్పుడు మనం వేడివేడి అన్నంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి ఇది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను దీన్ని ఒక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వాక్కాయ పులిహోర రెడీ. మీరు కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే పులిహోరాలు కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ సీజన్లో వాక్కాయలు అనేవి ఎక్కువ దొరుకుతుంటాయి కాబట్టి మీరు కూడా ఇది ఒకసారి ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.